నేను పాడుతున్న ఈ గీతము గాజుల కిష్టయ్య అను చిత్రంలోనిది. శ్రీ ఆచార్య ఆత్రేయ గారు ఈ గీతాన్ని రచించారు. ప్రస్తుతం భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. లా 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 లా, ఆహా ఆహా ఆహా, లా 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 లా. నవ్వులు రువ్వే పువ్వమ్మా, నవ్వులు రువ్వే పువ్వమ్మా, నవ్వులు రువ్వే పువ్వమ్మా, నీ నవ్వులు నాకు ఇవ్వమ్మా. నవ్వులు రువ్వే పువ్వమ్మా, నీ నవ్వులు నాకు ఇవ్వమ్మా. ఉన్న నాలుగు నాళ్ళు నీలా ఉండిపోతే చాలమ్మా. నవ్వులు రువ్వే పువ్వమ్మా, నీ నవ్వులు నాకు ఇవ్వమ్మా. ఆహా పువ్వమ్మా. ఆకులపై ఎదలో నీ ఆడతనాన్ని దాచావు, రేకుల కెంపులలో నీ రేపటి ఆశలు నింపావు. ఆకులపై ఎదలో నీ ఆడతనాన్ని దాచావు, రేకుల కెంపులలో నీ రేపటి ఆశలు నింపావు. ఆ ముసుగు తీసిన ముద్దు ముఖాన మొగ్గ సొగసేనుందమ్మా. నవ్వులు రువ్వే పువ్వమ్మా, నీ నవ్వులు నాకు ఇవ్వమ్మా. నవ్వులు రువ్వే పువ్వమ్మా, నీ నవ్వులు నాకు ఇవ్వమ్మా. ఆహా పువ్వమ్మా. ఈ తోట మొత్తం కమ్మినవి నీ దూర వయసు అందాలు, ఈ గాలి మత్తులో ఉన్నవి నీ కన్నె మనసులో కైపులు. ఈ తోట మొత్తం కమ్మినవి నీ దూర వయసు అందాలు, ఈ గాలి మత్తులో ఉన్నవి నీ కన్నె మనసులో కైపులు. నువ్వలకబోసే వంపు సొంపులకు ఒడిని పడతానుండమ్మా. నవ్వులు రువ్వే పువ్వమ్మా, నీ నవ్వులు నాకు ఇవ్వమ్మా. నవ్వులు రువ్వే పువ్వమ్మా, నీ నవ్వులు నాకు ఇవ్వమ్మా. పువ్వమ్మా. ఏ కొమ్మకు పూచావో, ఏ కమ్మని తేనెలు తెచ్చావో, ఏ పాటకు మురిసేవో, ఏ తేటికి విందులు చేశావో, ఏ కొమ్మకు పూచావో, ఏ కమ్మని తేనెలు తెచ్చావో, ఏ పాటకు మురిసేవో, ఏ తేటికి విందులు చేశావో, ఆ పాటగానే తేటిగానే 10 నాళ్ళున్నా చాలమ్మా. ఆ పాటగానో తేటిగానో 10 నాళ్ళున్నా చాలమ్మా. నవ్వులు రువ్వే పువ్వమ్మా, నీ నవ్వులు నాకు ఇవ్వమ్మా. ఉన్న నాలుగు నాళ్ళు నీలా ఉండిపోతే చాలమ్మా. నవ్వులు రువ్వే పువ్వమ్మా, నీ నవ్వులు నాకు ఇవ్వమ్మా. ఆహా పువ్వమ్మా.